మాగాయ పచ్చడి జాడి జాడి చూసారు ఎంత ముద్దుగా ఉందో. ఇది మాగాయ పచ్చడి ఇప్పుడు కలుపుకుంటున్నాం అన్నమాట. అంటే పచ్చడి పెట్టేసాము, దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుందాం. మాగాయ పచ్చడిని చక్కగా కట్టి పెట్టుకున్నాం కదా జాడీలో పెట్టి. వావ్, సూపర్గా ఉంది చూసారా. ఇప్పుడు దీన్ని బాగా కలపాలి ఒకసారి. ఇట్లా కలుపుకొని ఒక్కసారి టేస్ట్ ఎట్లా ఉంది, ఉప్పు ఎట్లా ఉంది, కారం అన్నీ సరిపోయినాయా లేదా చూసారా ఎంత ఎర్రగా ఉందో. మాగాయ పచ్చడి కూడా చాలా ఎర్రగా ఉంది, మంచి వాసన వస్తుంది. ఈ మాగాయ పచ్చడిని టేస్ట్ చేస్తాను. అయితే నేనైతే వెల్లుల్లిపాయ చూడండి, వెల్లుల్లిపాయ, మామిడికాయ ముక్క, వెల్లుల్లిపాయ అండ్ గ్రేవీ తీసుకున్నా. అంటే వెల్లుల్లిపాయ కూడా ఎట్లా ఉంది, పులుపు పట్టిందా లేదా. బా, వెరీ వెరీ టేస్టీ అండి, సూపర్ ఉందండి. మాగాయ పచ్చడి కూడా అసలు ఎవరు వదిలిపెట్టరు. చూసారా, ఆయిల్తో మంచిగా మంచి కలర్తో సూపర్ టేస్టీతో మన మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంది, మంచి కలర్, సూపర్ టేస్ట్ అండ్ మంచి ఫ్లేవర్. సో దీన్ని మళ్ళీ ఇలాగే మూత పెట్టేసి దీన్ని కట్టేద్దాం. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చిన్న దాంట్లోకి తీసుకొని వాడుకోవాలన్నమాట. మనం మాగాయ పచ్చడి జాడి.